హాయ్ అన్న, నేనే ఫోన్ చేసింది ఆ రోజు.
Shiva Shiva side.
ముందు ముందు ముందు.
నిష్ఠతో ఖురాన్ పఠనం సమాజం చల్లగుండాలని, ప్రజలందరూ కూడా కలిసిమెలిసి జీవించే భాగ్యం కలగాలని,
తర్వాత చేయాలి.
అందరికీ ఆరోగ్యం, అందరికీ మంచి జీవనం దక్కాలని చెప్పి ఏదైతే ప్రయత్నం చేస్తామో, రేపు పండుగ జరుపు జరుపుకోబోతున్న సందర్భంలో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ఇరవై ఏళ్ళుగా మీతో పాటు నేను, నాతో పాటు మీరు చల్లగా జీవించి నన్ను ఈ స్థాయికి తెచ్చినటువంటి మీకు ఎల్లవేళలా కృతజ్ఞతగా ఉంటానని చెప్పి మీకు మనవి చేస్తూ, రాబోయే కాలంలో కూడా గత ఇరవై సంవత్సరాలు ఎట్లయితే కలిసిమెలిసి జీవించిందో, కలిసిమెలిసి మీతో నడిచిందో, అదే పద్ధతిలో రాబోయే కాలంలో కూడా ఉంటానని చెప్పి మీకు మాట ఇస్తూ మీ అందరికీ మరొకసారి పవిత్ర మాసం అనేటువంటి ఈ పండుగ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
పైకి పైకి వేసుకో, పైకి కటింగ్ కట్టుగా
ఈద్ ముబారక్.
रियाज पकड़ लो एक बार। ओके।
والسلام ربنا حينا بالسلام ولقنا مع السلام. تبارك ربنا وتعالى يا ذا الجلال والإكرام. رب اجعلني مقيم الصلاة من ذريتي ربنا وتقبل دعاء. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. ربنا إننا سمعنا مناديا ينادي للإيمان أن آمنوا بربكم فآمنا ربنا فاغفر لنا إصرا كما حملته على الذين من قبلنا. ربنا ولا تحملنا ما لا طاقة لنا به واعف عنا واغفر لنا. عمر عطا فرما۔ پروردگار عالم ہر پریشانیوں سے ہم سب کی حفاظت فرما۔ پروردگار مامون فرما، آفت و آفت و بلیات سے محفوظ و مامون فرما۔ پروردگار عالم کشادگی رزق عطا فرما۔ پر جو لوگ اس دنیا سے گزر چکے ہیں ہر ایک کی مغفرت فرما۔ پروردگار عالم انہیں عذاب قبر سے محفوظ و مامون فرما، انہیں قبر میں راحت نصیب عطا فرما، ان کے لیے ان کی قبر کو کشادہ فرما، انہیں جنت فردوس میں اعلیٰ سے اعلیٰ مقام عطا فرما۔ پروردگار عالم ہم سب کو کل قیامت کے دن حضور اکرم صلی اللہ علیہ وسلم کی شفاعت نصیب عطا فرما۔ پروردگار عالم حضور اکرم صلی اللہ علیہ وسلم کے دست اقدس سے ہم سب کو جام کوثر پیلانا۔
కుమార్, ఏ వికాస్. ఓకే అన్న.
ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సమాజం, ముస్లిం ప్రజానీకం అంతా కూడా నెల రోజుల పాటు రంజాన్ మాసం సందర్భంలో ఉపవాస దీక్షలు పాటిస్తూ ఎర్రటి ఎండలలో కూడా నిష్ఠతో, కమిట్మెంట్తో అందరూ చల్లగా ఉండాలని, ఏ బాధలు లేకుండా గడిపే భాగ్యం ప్రసాదించాలని చెప్పి భగవంతుడు ప్రార్థిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని పెద్ద కుటుంబాలు, కలిగిన కుటుంబాలు పేద కుటుంబాలకు కొంత సాయం కూడా చేస్తూ ఉంటారు ఈ పండుగలో. దాని పేరు జకాత్ పేరిట ఆ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. గత రెండు సంవత్సరాలుగా ఈ కరోనా వ్యాధితో ప్రపంచమంతా కూడా అతలాకుతలమైంది. అందులో ముఖ్యంగా పేద వర్గాలు, వాళ్ళు హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, వాళ్ళు సిక్కులు కావచ్చు, ఈ దేశం ఆ దేశం అనే తేడా లేకుండా, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనే తేడా లేకుండా, మతాలతో కులతో సంబంధం లేకుండా పేద ప్రజానీకం అంతా కూడా చాలా బాధలు అనుభవించారు. ఇవాళ ఆ బాధలు తొలగిపోయి అందరూ ఆరోగ్యంగా సుఖంగా జీవించే భాగ్యం కలగాలని చెప్పి ఆ అల్లాని భగవంతుని ప్రార్థిస్తాం.